నమస్తే అందరికీ, welcome to our channel. ఏంటక్క అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అని పెట్టినవు, ఆల్రెడీ లెహంగా తీసుకున్నావుగా, ఇంకెన్ని కొంటావు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా, నాకు కాదనమాట. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ రితిషా కోసము. నేను రెడ్డి బ్రదర్స్లో లెహంగా తీసుకున్నా కదా, నా లాంటిదే కావాలని ఏడుపు. అలాంటివి చిన్నపిల్లలకు ఉండవంట. సో ఈమెకి అట్లాంటి ఫ్యాబ్రిక్ ఏమన్నా దొరికితే కస్టమైజ్ చేయించుకుందామని చెప్పి మదీనాకైతే వచ్చినాము. ఇక్కడ దొరుకుతాయంట ఫ్యాబ్రిక్స్, కాకపోతే అలాంటి కలర్ లేదు, వేరే ఉన్నాయి. చూస్తున్నాము, ఎక్కువగా చమ్కీ ఉన్నాయన్నమాట. సో కొంచెం చమ్కీ తక్కువ ఉన్నాయి ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాము. మీన్ వైల్ ఈ షాప్లో కుట్టినయే లంగా ఓణీలు ఉన్నాయన్నమాట, అంటే సెమీ స్టిచ్డ్. ఇవి బాగున్నాయి కదా, తీసుకో రితిష, ఇవి అన్నా కుట్టించుకుందాము, టైం తక్కువ ఉంది కదా అంటే అస్సలు వినట్లేదు. నిజం చెప్పాలంటే వర్క్ దానికంటే పట్టువే ఎక్కువ లుక్ ఇస్తాయి. కాకపోతే మా రితిష వింటే కదా అస్సలు వినట్లేదు. మీన్ వైల్ ఇక్కడ ఈ శారీస్ చాలా మంచిగా అనిపించినాయి అని చెప్పి వీడియో తీస్తున్నా అనమాట. ఈ షాప్లో కుట్టిన లంగా జాకెట్లు, లంగా ఓణీలు ఉన్నాయి కానీ రితిషాకి అసలు అది కావాలంటే అదే కావాలి అన్నట్టు చేస్తుంది చూడండి. ఇక్కడైతే ఇది ట్రైల్ వేపిస్తున్నాం ఫస్ట్ ఈమె చేత. కరెక్ట్గా వస్తుంది. ఇంకా బ్లౌజ్కి ఒక్క స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది, కానీ తీసుకోనన్నది. ఇంకా వేరే షాప్స్కి వచ్చినాం అనమాట. ఇక్కడైతే అన్ని డ్రెస్సెసే ఉన్నాయి అండ్ చీరలు అవి ఇవి ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ ముంగట దొరుకుతాయి అంటే ఈ షాప్కి వచ్చినాం అనమాట. ఇక్కడ ఉన్నాయి రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అన్నీ ఎక్కువ నెట్టు ఉన్నాయన్నమాట. ఏమన్నా నెట్టువి కాకుండా ఏమన్నా ఉందా జార్జెట్లా అని చూసినాం, లేవు. ఈ గల్లీ మొత్తం ఫ్యాబ్రిక్సే ఉన్నాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ ఇస్తారు. ఒకరు రెండు వందలకే మీటర్ ఇస్తారు, ఒకరు నూట ఎనభైకి మీటర్ అట్లా ఇస్తుండ్రు అనమాట. ఇంకా మనం బార్గెన్ చేసి తీసుకోవాలి. ఇక్కడైతే మా అక్క వాళ్ళు టవల్స్ కొంటుండ్రు. అబ్బాయి వాళ్ళకి టవల్స్ కప్పాలంట, వాళ్ళలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎంగేజ్మెంట్ రోజు టవల్స్ కప్పాలంట. సో టవల్స్ తీసుకుంటారు. మీన్ వైల్ నేను మోనిషాకి ఏమైనా ఉంటాయా ఫ్రాక్స్ అని చెప్పి అక్కడ చూసినా కానీ లేవన్నమాట. అంటే మంచిగా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటే, సాఫ్ట్గా ఉంటే బాగా అనిపిస్తాయి, కానీ అన్నీ గుచ్చుకునేలాగా రఫ్గా ఉంది నెట్ అంతా. సో తీసుకోలే మోనిషాకి. ఇక్కడైతే టవల్స్ కొన్నారు. అట్లనే జాకెట్ పీస్ల బండల్ మొత్తం కొనేసింది మా అక్క, అవి కూడా అవసరం వస్తాయంట. అండ్ ఇక్కడైతే డ్రెస్సెస్ చాలా ఉన్నాయి. పెళ్ళిళ్ళ సీజన్ ఉండే అనమాట. సో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ మేము పోయినప్పుడైతే అబ్బో ఫుల్ మంది అసలు షాపింగ్కి, విపరీతంగా చాలా మంది చాలా మంది షాపింగ్కి వచ్చిండ్రు. అండ్ మోనిషాకి ఏమైనా ఫ్రాక్ దొరుకుతుందా అని చూస్తున్నాం. ఈ ఫ్రాక్ చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్గా ఉంది. కాకపోతే ఫస్ట్ బర్త్డేకి అయితే బాగుంటుంది, అది పిల్లలు నడిచేటప్పుడు వేస్తే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ చూడండి హల్దీ హల్దీకి ఇట్లా ఎల్లో అవుట్ఫిట్స్ వేసుకుంటున్నారు కదా, సో స్టిచ్ చేసినవి ఉన్నాయి. అండ్ చూడండి ఎంతమంది జనాలు. మా రితిషాకైతే నాలాంటిది ఎగ్జాక్ట్ వర్క్ దొరకలేదు, కానీ మోర్ ఆర్ లెస్ కొంచెం కలర్ అయితే సిమిలర్ది దొరికింది. సో దాంతో అవుట్ఫిట్ కుట్టిద్దామని చెప్పేసి తీసుకున్నాము. మొత్తం లెహంగాకి మూడు మీటర్లు తీసుకున్నాం, బ్లౌజ్కి వన్ మీటరు అండ్ దానిలోకి సాటన్ లైనింగ్ కూడా తీసుకున్నాం. తర్వాత బేగం బజార్కి వచ్చేసినాం అనమాట.
ఇది బేగం బజార్. ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే returngifts కోసం వచ్చినాము. మాకేందో కానీ ఆ రోజు పోయిన ఇంట్లో నుంచి వెళ్ళిన గడియ బాగాలేదో ఏంటో కానీ ఒకటే వర్షం అనమాట. ఊరికే వాన పడతా ఉంది. అండ్ మొత్తానికి ఫుల్గా వాన పడ్డ రోడ్స్ అయితే అసలు ఎట్లా ఉన్నాయో బురద బురద మొత్తము. ఇంకా మా అత్త నాకు ఫేషియల్ చేస్తా అని చెప్పి ఫేషియల్ కిట్ కొనుక్కరావడానికి ఆ బ్యాంగిల్ స్టోర్లోకి పోయింది. కానీ అక్కడ దొరకలేకుండే. ఇంకా ముంగటికి వచ్చినాం returngifts కోసం. ఈ అంకుల్ మా షాప్లో ఉన్నాయి చూపిస్తారండి అని తీసుకుపోయిండు. కానీ రేట్స్ ఎక్కువ ఉన్నాయి, అఫోర్డబుల్గా లేవు. అసలు చెప్పాలంటే నేను Youtubeలో వీడియోస్ చూసిన కొన్ని returngifts starting from nine rupees, eight rupees అని చెప్పి ఇట్లా ఉండే అనమాట. అందుకని బేగం బజార్కి వచ్చినాము. కానీ నిజం చెప్పాలంటే అట్లా లేనే లేవు. మినిమం ఒక రిటర్న్ గిఫ్ట్ కావాలంటే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్ పెట్టాల్సిందే, అంతకంటే ఇంకా తక్కువ రేట్లో లేవు అసలు. అండ్ ఇక్కడ చూడండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎన్ని రకాలు వచ్చినాయో, చాలా చాలా బాగున్నాయి అనమాట. మా అత్త పట్టుకుంది కదా చేతిలో, అవి ఇరవై మూడు వందలు అంట. అవి అంతగానం కాస్ట్ ఎందుకు చెప్తుండో అర్థం కాలే. పెద్ద మెయిన్ డోర్ ఉన్న వాళ్ళు వేసుకోవాలి కానీ సూపర్ లుక్ ఇస్తుంది ఇంటికి. అండ్ ఈ షాప్లో కొన్ని ఐటమ్స్ అయితే చూసినాము, కానీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంట అది ఒక్కటి. అమ్మో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మన బడ్జెట్ కాదని చెప్పి వేరే షాప్లోకి పోయినాం. ఎంగేజ్మెంట్కి ఇట్లా బాస్కెట్స్లలో ఫ్రూట్స్ కూడా ప్యాక్ చేస్తారు కదా, సో అవి చూసినాం. ఇవి చూడండి, ఇది థర్టీ ఫైవ్ రూపీస్ అంట, అది ట్వంటీ ఫైవ్ అన్నాడు. ఇంకా ఫార్టీ రూపీస్వి కూడా ఉన్నాయి. అండ్ ఇట్లాంటి వాటిలల్లో ఫ్రూట్స్ ప్యాక్ చేయాలన్నమాట. సో అవి కూడా చూస్తున్నాము. థర్టీ ఫైవ్ రూపీస్ అంటే కూడా ఎక్కువనే. మేము ట్వంటీ ఫైవ్ రూపీస్ అనుకున్నాం రిటర్న్ గిఫ్ట్కి, ట్వంటీ ఫైవ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి, కానీ లేవు ఆ బడ్జెట్లో. మొత్తం తిరిగినాం అనమాట. ఈ బేగం బజార్ అనేది ఒక పెద్ద ప్రపంచము, ఒక గల్లీ మిస్ అయితే ఆగమైపోతాము. చూస్తున్నాము returngifts అయితే కాస్టులు ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి. ఇంకెక్కడ దొరుకుతాయి అంటే ముందుకు దొరుకుతాయి అని చెప్తే ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా మా అక్క రితిష అయితే వెళ్ళిపోయినరు. మోనిష ఇంటి దగ్గర ఏడుస్తుందని మణికంఠ ఫోన్ చేసిండు అనమాట. సో మా అక్క అయితే వెళ్ళిపోయింది, నేను ఒక దగ్గర కూర్చుండిపోయినా నా వల్ల కాక. అండ్ ఇక్కడికి వచ్చినాం మేము. ఏదైనా హెయిర్ ఎక్స్టెన్షన్, సారీ ఏదైనా కాదు, హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకోవాలనే పర్టికులర్గా ఈ లోపలికి వచ్చినాము. నేను మెస్సీ బ్రైడ్ వేసుకుందామని అనుకున్నా, దానికోసం హెయిర్ ఎక్స్టెన్షన్స్ కావాలి, అట్లనే హెయిర్ యాక్సెసరీస్ ఏమని తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చినాం అనమాట. మీన్ వైల్ మా అత్త అయితే నాకు ఫేషియల్ చేయడానికనే పాపం ఎన్ని తంటాలు పడుతుందో. వాళ్ళ ఫ్రెండ్ని ఒక అమ్మాయిని అడిగితే ఏదో కొనమన్నదంట. సో అది పిక్ చూయించి మరీ అడుగుతుందనమాట ఫేషియల్ కిట్. మా అత్త నేర్చుకుంటుందని చెప్పిన కదా, తనే చేస్తా అన్నది. సో అందుకే కొంటుందన్నమాట. మీన్ వైల్ ఈ పక్క షాప్లో నేను ఈ నెక్లెస్లు అన్ని వీడియో తీసుకొచ్చిన, అసలు ఎంత బాగున్నాయో, నాకు తెగ నచ్చేసినాయి ఇవి. నేను కొన్నా అంత కాస్ట్ పెట్టి, కానీ నాకు అంతగా నచ్చలేవు అవి. వీటిని చూసేసరికి సూపర్గా అనిపించినాయి. అండ్ ఇక్కడ షాప్లో అదే నెయిల్ పాలిష్లు ఏమైనా తీసుకుందామని చెప్పి ఆగినాం. ఇక్కడే హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా చూసిన అనమాట, తీసేసుకున్నా. ఫోర్ హండ్రెడ్ అంట అది. సో తీసుకున్నా. అట్లాగే ఒక నెయిల్ పాలిష్ ఏదైనా మంచి తీసుకుందాం అనుకున్నా. శారీ కలర్ నెయిల్ పాలిష్ తీసుకుందాం అనుకున్నా కానీ ఎందుకులే అది రెడ్ అన్న పింక్ అన్న తీసుకుందాము, ఏది వేసుకున్నా మంచి కొడుతుంది అన్నట్టు తీసుకున్నా. ఇదే అనమాట హెయిర్ ఎక్స్టెన్షన్, ఇది కూడా తీసేసుకున్నా, నాలుగు వందలు అది. అండ్ ఈ షాప్లో చూడండి చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి అనమాట. బేగం బజార్ని వన్ స్టాప్ డెస్టినేషన్ అని అంటారు, అన్నీ దొరుకుతాయి అని. కాకపోతే నాకు ఎందుకో ఇక్కడ రేట్స్ ఎక్కువనే అనిపిస్తుంది, మరి బార్గెన్ చేస్తే తక్కువ ఇస్తారా ఏందో తెలియదు. కానీ ఇంక ఇక్కడ మేము ఏమేమి తీసుకున్నామో అవన్నీ లెక్కేసేస్తుండే అబ్బాయి. ఇక్కడనేమో మెహందీ పెడుతున్నారనమాట. మెహందీ పెడతారంట. ఎంతసేపట్లో పెడతా ఉంటే హాఫ్ అన్ అవర్లో పెట్టేస్తా అని అంటుండు. చూద్దాము, ఎంగేజ్మెంట్ అప్పుడు ఓవర్ అయ్యకపోతే ఈడికి వచ్చి అయినా వేయించుకుందాం అని అనుకున్నా. నాకు వేసుకోవడం వచ్చు, ఒక చేయికైతే నేను వేసుకుంటా అని నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఇంకో లెఫ్ట్ హ్యాండ్కి ఎవరితోటన్నా వేయించుకోవాలని అనుకున్నా. ఇక్కడైతే మస్తున్నాయి ఇయర్ రింగ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ రేట్లు కూడా అంతకంత ఉన్నాయి. హెయిర్ యాక్సెసరీస్ ఏమని చూద్దామని ఇక్కడికి వచ్చినాము. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక గాగ్రా తీసుకున్నా కదా, ఆనియన్ పింక్ కలర్ది, దాని మీదకి హెయిర్ ఎక్స్ హెయిర్ యాక్సెసరీస్ ఏమైనా పెట్టుకుందామని చూస్తున్నా అనమాట. నేనైతే గిది తీసుకున్నా అనమాట, డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అనేసి. కానీ మరి శారీ మీదకి ఎట్లుంటుందో, ఎట్లన్నా ఉండని ఇక ఏం చేస్తాము తీసుకుందాం ఇది అని చెప్పేసి వందనేనంట. సో తీసేసుకున్నా. అండ్ ఇవి జడబిళ్ళలు అప్పుడు ఉండే నా దగ్గర, మా రితిషాకి ఇచ్చేసిన నేను. ఇక్కడ చూస్తున్నా ఇంకేమైనా ఉన్నాయా కొత్తగా అని చెప్పి. ఇది బాహుబలిలో హీరోని పెట్టుకుంటుంది కదా అనుష్క, అట్లా అనిపించింది. అండ్ అదొక్కటైతే తీసేసుకున్నా హండ్రెడ్ ఇచ్చి. ఇంకా ముంగట పోతున్నాము, ఇంత తిరుగుతున్నాం కానీ ఆ returngifts ఇంకేది ఫైనలైజ్ కాలే. మేమైతే ఏదైనా స్టీల్ ఐటమే ఇద్దామని ముందు నుంచి అనుకున్నాము. మోస్ట్లీ ఏదైనా స్టీల్ థింగే ఇద్దాం అనుకున్నాం. ప్లాస్టిక్వే ఉన్నాయన్నమాట అవన్నీ returngifts మేము ఎన్ని అయితే చూసినామో. ఆ ప్లాస్టిక్వి విరిగిపోతే అక్కడ వాడేస్తారు అవతల. అదే స్టీల్ది ఏదైనా ఇస్తే బాగుంటుందని చెప్పి స్టీల్ షాప్లలో తిరుగుతున్నాం అనమాట. ఇక్కడ అన్ని లైన్గా స్టీల్ షాప్సే ఉన్నాయి. కాకపోతే మన బడ్జెట్లోనే దొరుకుతలేవు. నేనైతే నాకు చేతగాక ఏడ పడితే ఆడ ఇట్లనే కూర్చుండిపోతున్నా. నా ముఖం ఏంది ఇట్లుంది అని చెప్పి ఊరికే చూసుకుంటా ఉన్నా అనమాట. ఒక షాప్కి వచ్చినాము, ఈడేవి క్యూట్ అనిపించిండే, చిన్న ఉన్నప్పుడు పావులాట ఆడుకుంటుండే, ఈ డేకిషా అంటుండే వాటిని, అవన్నీ మంచిగా అనిపించినాయి. మా రితిషకి ఇప్పియాలి ఒక పావుల సెట్ అనిపించింది. కానీ ఆ రితిషకి ఇప్పించినా కానీ మొత్తం ఎక్కడెక్కడనో పాడేస్తుంది. ఇంకా ఇది అజీజ్ ప్లాజా అనమాట. ఇందులోకి పోండి, మీకు కావాల్సిన returngifts మీ బడ్జెట్లో దొరుకుతాయి అని చెప్పిండ్రు. కానీ తొక్కేం కాదు, ఈడ అయితే ఇంకా రేట్లు వాసిపోయినాయి అనమాట. ఫుల్గా ఉన్నాయండి రేట్స్ అయితే. ఇంకా అన్ని షాప్లే ఉన్నాయి లైన్గా, కానీ ఓపిక ఉండాలి కానీ ఎన్నైనా తిరగొచ్చు. కానీ రేట్లు కూడా అంతకంతనే ఉన్నాయి.
నిజం చెప్పాలంటే వీడియోలలో వాళ్ళు యూట్యూబ్ వీడియోలలో ఒకలాగా చెప్తారు, ఇది టెన్ రూపీసే, ఇది ఫిఫ్టీన్ రూపీసే, ట్వంటీ రూపీసే అని. కానీ అట్లా ఏం లేవు అక్కడ. మినిమం ఒక రిటర్న్ గిఫ్ట్ కావాలంటే ముప్పై రూపాయలు పెట్టాల్సిందే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి. ఈ షాప్లో ఆగినమా, ఈ షాప్ అయితే అసలు టూ కాస్ట్లీ అండి. మా అత్త ఇవేమో రా ఇత్తడివి ఉన్నాయి, ఇట్లాంటివి ఇద్దామా అనేసి అంటుంది. చిన్న దీపంతలు అనమాట అవి, దీపం పెట్టడానికి. కానీ అది ఇంకా అవుట్ ఆఫ్ our budget అనమాట. ఇది చూడండి, నాకు చిన్నప్పటి నుంచి ఇట్లాంటి గుర్రాలంటే చాలా ఇష్టము. నాకు మా అక్కకి ఒక్క టాయ్ కూడా ఉండేదని కాదనమాట. మా డాడీని అడిగినా కానీ కొనిచ్చేటోడే కాదు అసలు టాయ్స్. ఈ బాబు ఉండే ఈ షాప్లో, వాళ్ళ షాప్లో ముప్పై ఐదు రూపాయలకి ఇంగో ఈ గ్లాస్ జార్ వస్తుందంట అండి, అదంట. ఇదెంత అని అడిగినా తన చేతిలో ఉంది కదా, ఎయిటీ ఫైవ్ రూపీసో ఎంతనో చెప్పిండే. అది అంట. లీస్ట్ ఉన్న థర్టీ ఫైవ్ రూపీస్ ఆ జార్ ఉందని చూపిస్తుండు. అమ్మో నీ షాప్ మాకు సెట్ కాదురా బుజ్జి కన్నా అని చెప్పేసి పక్కన షాప్లోకి వచ్చేసినాం అనమాట. అండ్ ఇక్కడైతే చూస్తున్నాము, ఈ బాస్కెట్స్ తీసుకోవాలి ఫస్ట్, ఎంగేజ్మెంట్ బాస్కెట్స్, అది ఫ్రూట్స్ ప్యాక్ చేయనీకే. కానీ లాస్ట్కి తీసుకుందామని మా అత్తది వద్దన్నది. అండ్ ఇక్కడ వేరే చూస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే ప్లాస్టిక్వే, ఇవన్నీ గోల్డ్ కోటెడ్, ఇవన్నీ చూడనీకే మంచిగా కనిపిస్తున్నాయి కానీ ప్లాస్టిక్. అవి తీసుకొని ఎవరికైనా ఇచ్చినా కానీ ఇరిగిపోతే ఇంకేముంటుంది, ఏముండదు ఆడ. ఏదైనా స్టీల్దే ఇద్దాం అక్క నడు, ఈడ సెట్ కాదు వేరే దగ్గర పోదామని చెప్తున్నా నేను. మీన్ వైల్ ఈ బేబీ గర్ల్ బొమ్మ చూడండి అసలు ఎంత ముద్దుగా ఉందో, నిజం నిజం పాపలాగా ఉందన్నమాట. చాలా క్యూట్ అనిపించినుండే. ఈడ రకరకాలవి ఉన్నాయి చాలా బొమ్మలు అయితే. ఈ బొమ్మ ఎంతనో అన్నాడు, ట్వెల్వ్ హండ్రెడ్ అనుకుంటా, అంత గుర్తుకు లేదు కానీ చాలా బాగుండే ఈ బొమ్మ. అండ్ ఇంకా ఏమేమి తీసుకోవాలని చెప్పి చూస్తున్నాము. ఈ షాప్లోనేమో మొత్తం బర్త్డేకి సంబంధించినవి ఉన్నాయన్నమాట, రకరకాలవి ఉన్నాయి. ఇది ఒక పెద్ద ప్రపంచం, ఏదో లోకానికి వచ్చినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే పెద్ద కాంప్లెక్స్, చుట్టూరా మొత్తం ఇవే షాప్స్. ఫస్ట్ టైం వచ్చినాం మేమైతే ఈ ఈ కాంప్లెక్స్లకి. అండ్ ఇక్కడైతే ఇవి ఉండే వాల్ స్టిక్కర్స్ మా అక్క వాళ్ళ ఇంట్లో వేయడానికి కొందాం అనుకున్నా కానీ ఎక్కువ రేట్ చెప్పిండు, ఆన్లైన్లోనే తక్కువ ఉంది ఏం అవసరం లే అని చెప్పేసి పెట్టేసిన. అండ్ ఇక్కడనేమో మా అత్త అవి చూస్తుంది, ఎంగేజ్మెంట్వి అవి ఫ్రూట్స్ ప్యాక్ చేసినాక మీద పెడదామని చెప్పి అవి తీసుకున్నాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ వేయడానికి కవర్స్ ఉన్నాయా అని అడిగిన, కవర్స్ కాకుండా ఈ మధ్యలో కొత్తగా బ్యాగ్స్ వస్తున్నాయంట అన్నీ. అవి కూడా స్టార్టింగ్ ఎయిట్ రూపీస్కి ఒక బ్యాగ్, టెన్ రూపీస్కి ఒక బ్యాగ్ అట్లున్నాయి అనమాట. ఇక్కడ అడుగుతుంది రిటర్న్ గిఫ్ట్స్ తక్కువ రేట్లో ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి. ఆ అబ్బాయి ఒక దగ్గరికి తీసుకెళ్తుండు. ఇది లిఫ్ట్ అనమాట, ఫోర్త్ ఫ్లోర్లోనో ఎన్నో ఉందంట. సో లిఫ్ట్ ఎక్కినాము. అమ్మో మా మొఖాలేంది ఇట్లా అయిపోయినాయి అని చూసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే పైనకి వచ్చినాము. ఈడేందంటే మొత్తం చిన్నపిల్లలవి ఉన్నాయన్నమాట. ఫస్ట్ బర్త్డేకి ఇస్తారు కదా రిటర్న్ గిఫ్ట్స్, అట్లాంటివి ఉన్నాయి. ఇంకా సెట్ కావని చెప్పి లాస్ట్కి ఒక షాప్కి వచ్చినాం, ఈడ తీసుకున్నాము. ఏం తీసుకున్నా అంటే రిటర్న్ గిఫ్ట్ కింద స్టీల్ది ఇట్లా పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి అనమాట. ఇది ఇట్లా నాలుగు ఉంటాయి చిన్న చిన్న గిన్నెల్లాగా, చిన్న హ్యాండిల్ ఉంటుంది అనమాట. చూడడానికి క్యూట్గా మంచిగా ఉంది. ఒక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్కి పడింది. సో అవి డెబ్బై ఐదు తీసుకున్నా. ఇవేమో రిటర్న్ గిఫ్ట్ వేయనీకే కవర్లు అనమాట. అవి కూడా ఒక డెబ్బై ఐదు తీసుకున్నా. అండ్ ఇదేమో ఇలా షాపు. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ చాలానే ఉన్నాయి. నేనైతే ఫస్ట్ దీపంతలు తీసుకుందామా, చిన్న దీపాలు దేవుని దగ్గర పెట్టుకొని అనుకున్నా, కానీ ఇత్తడివి అవి almost hundred one twenty rupees పడుతుంది. ఇస్తే ఒక్క దీపం ఇవ్వద్దుగా, రెండు దీపాలు ఇవ్వాలి కదా. సో అవి మన బడ్జెట్ కాదని చెప్పి ఇవే తీసేసుకున్నాం అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒకటి పడింది. క్యూట్గా బాగుంది. ఇలా వీడియో క్లిప్పే రాలేదు, షార్ట్లో పెడతా చూడండి. మొత్తానికైతే తీసేసుకున్నాము. అండ్ చూడండి టైం ఎంత అవుతుంది మీకు చూపిస్తా. ఆటో ఎక్కినాము, ఆ లోపల నుంచి బయటికి నడుచుకుంటూ వచ్చినాము. ఇంకా ఎంగేజ్మెంట్ బాస్కెట్స్ కూడా కొన్నా, అవి వీడియో తీయలేదు. టైం చూపిస్తున్నా చూడండి మీకు. ట్వంటీ సిక్స్త్ మే రోజు ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీ ఫోర్ ఎంతనో అవుతుంది. ఈ అన్న దొరికిండు, ఆటో అన్న. మేము అంటే బయటికి వచ్చేసి ఆల్మోస్ట్ రోడ్డు క్రాస్ చేసి నించున్నాము. ఒక్కొక్క ఆటోలో రెండు వందలు మూడు వందలు ఇట్లా అడుగుతున్నారు అనమాట. బేగం బజార్ దిక్కు అంత వాన పడ్డది కదా, అఫ్జల్గంజ్లో వాననే లేదు అసలు, రోడ్స్ పచ్చిగా లేనే లేవన్నమాట. అక్కడనేమో పచ్చిగా బురద బురద ఉన్నాయి. అండ్ మొత్తానికి ఈ అన్నతోటి వందకు మాట్లాడుకున్నాం అనుకు అనుకుంటా ఆటో వందకు మాట్లాడేసుకొని ఎక్కేసినాము. ఇంకా చంచల్గూడకే పోతుండంట ఈయన కూడా. సో మీన్ వైల్ మాకు అదే మధ్యలో దా డ్రాప్ చేస్తా అని చెప్పి డ్రాప్ చేసిండు. ఇంక ఇంటికి వచ్చి స్నానాలు చేసుకున్న దాకా టైం లెవెన్ అయిందనమాట. అంటే అంత తిరిగి తిరిగి వచ్చినాం కదా, ఇంట్లో చిన్న పిల్లు ఉందని చెప్పి తెచ్చిన ఐటమ్స్ అన్ని పక్కన పెట్టి మేము స్నానాలు చేసుకునేసరికి అంత టైం అయింది. మా అక్క చూడండి మేము వచ్చే వరకు ఇవన్నీ వంట వండి పెట్టింది. మంచిగా కడుపు నిండా తినైతే బజ్జుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.